వరల్డ్ కప్ లాంటి పెద్ద స్టేజ్లో Nepal పెను సంచలనమే సృష్టించేది. అది కూడా సౌతాఫ్రికా లాంటి దిగ్గజ జట్టు మీద. పాపం జస్ట్ మిస్. ఒక్క పరుగు, ఒకే ఒక్క పరుగు తేడాతో ఓడిపోయారు Nepal క్రికెటర్లు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
T20 World Cup group డిలో South Africa తన ఆఖరి లీగ్ మ్యాచ్ ఈరోజు Nepal తో ఆడింది. ఆ ఏముందిలే Nepal బౌలర్లే కదా కుమ్మి పారేద్దాం అనుకున్న సఫారీలకు చుక్కలు కనిపించాయి. స్పిన్నర్ కుశాల్ భుర్టేల్, పేసర్ దీపేంద్ర సింగ్ ఇద్దరూ కలిసి సౌతాఫ్రికాను వణికించారు. ఓపెనర్లు హెండ్రిక్స్, డికాక్, మిడిల్ ఆర్డర్లో డేవిడ్ మిల్లర్ల పని దీపేంద్ర సింగ్ పడితే అరవీర భయంకర బ్యాటర్ అయిన క్లాసెన్తో పాటు మార్క్రమ్, మార్కో జాన్సన్, రబాడాల సంగతి బుర్టేల్ చూసుకున్నాడు. దీపేంద్ర 3 వికెట్లు, బుర్టేల్ 4 వికెట్లతో రాణించడంతో అనూహ్యంగా సౌతాఫ్రికా 20 ఓవర్లలో 7 వికెట్లు నష్టపోయి 115 పరుగులు మాత్రమే చేయగలిగింది. 116 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన Nepal బౌలింగ్లో రాణించిన కుశాల్ భుర్టేల్, ఆసిఫ్ షేక్తో కలిసి చాలా కాన్ఫిడెంట్గా చేజింగ్ని ప్రారంభించింది. కానీ సౌతాఫ్రికా బౌలర్ షంసీ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో 13.4 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 85 పరుగులు చేసి లక్ష్యం దిశగా సాగుతున్న Nepal అనూహ్యంగా వికెట్లు కోల్పోయింది. ఆసిఫ్ షేక్ 42 పరుగులు, అనిల్ షా 27 పరుగులతో మ్యాచ్ను తుది వరకు తీసుకెళ్లారు. చివరి బంతికి Nepal గెలవాలంటే 2 పరుగులు చేయాల్సిన టైంలో గుల్షన్ జా జస్ట్ ఇంచు తేడాతో రన్అట్ కావడంతో సంచలన ఫలితాన్ని నమోదు చేయాల్సిన Nepal ఒక్క పరుగు తేడాతో ఓడిపోయింది. పాపం Nepal ఫ్యాన్స్ డీలా పడిపోయారు. ఈ వరల్డ్ కప్లో చాలా సంచలన ఫలితాలు నమోదవుతున్న ఈ టైంలో Nepal ఈ మ్యాచ్ గెలుచుంటే మాత్రం వాళ్ళ క్రికెటింగ్ హిస్టరీలోనే చాలా పెద్ద మైల్ స్టోన్ అయి ఉండేది. కానీ బ్యాడ్ లక్. 4 మ్యాచ్ల్లో 4 విజయాలతో సౌత్ ఆఫ్రికా సూపర్ 8కి ఇప్పటికే అర్హత సాధించగా Nepal, శ్రీలంక ప్రస్తుతానికి గ్రూప్ డి నుంచి ఎలిమినేట్ అయ్యాయి.